Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను బేగం బజార్ వెళ్ళానండి. బేగం బజార్లో ఆ రేట్లు చూసి నేను షాక్ అయిపోయానండి. అసలు ఏంటండి బాబు ఆ రేట్లు, నిజంగా ఫ్యాన్సీ షాప్ వాళ్ళకి ఎంత లాభాలో నాకు ఇప్పుడే తెలిసింది. ఏంటంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా క్లిప్స్, అవన్నీ ఎంత తక్కువ రేట్ అంటే మొత్తం నేను ఒక్క క్లిప్ నేను మా పాపకి ట్వంటీ రూపీస్ అలా పెట్టి తీసుకుంటే సెట్ సెట్ మొత్తం thirty rupees, rubber band sets ten rupees, ఆ ఇయర్ రింగ్స్ మొత్తం హోల్ తీసుకుంటే టూ హండ్రెడ్ రూపీస్ ఎంతో. వామ్మో ఏందండి రేట్లు. ఓ నేను ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ పెట్టి తీసుకున్న రోజులు ఎన్ని ఉన్నాయో. నిజంగా ఎవరైనా ఫ్యాన్సీ షాప్ పెట్టుకోవాలి అనుకుంటే బేగం బజార్ వచ్చి ఒకసారి చూసి ఎగ్జామినేషన్ చేసి తీసుకోండి, ఓకేనా? అండ్ స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే సెట్ సెట్ మొత్తం సిక్స్టీ రూపీస్ అంటండి. అవి ట్వెల్వ్ క్లిప్స్ ఉన్నాయి, అది కూడా సిక్స్టీ రూపీస్ అంట. ఇదైతే నేను నిజంగా షాక్. ఒక క్లిప్ నేను ట్వంటీ రూపీస్కి తీసుకున్న రోజులు ఉన్నాయి. ఏంటండి ఇది? సో ఇదే కాదు, ఏదన్నా సరే మనం తలకి పెట్టుకునే రబ్బర్ బ్యాండ్స్ దగ్గర నుంచి ఏదన్నా చాలా తక్కువ కాస్ట్లు. అండ్ మనకి ఫ్యాన్సీ ఐటమ్స్ అంటే ఇంకా బేగం బజారే గుర్తొచ్చేలాగా నా బ్రెయిన్లో అలా ఫీడ్ అయిపోయింది. అండ్ మనకైతే సెట్స్ అండి, పెద్ద పెద్ద సెట్స్ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అసలు భలే ఉన్నాయండి కలెక్షన్ అయితే మాత్రం. ఈ షాప్ అడ్రస్ కావాలంటే నేను కింద మెన్షన్ చేస్తాను. నన్ను షాప్ అడ్రస్ అని నాకు పిన్ చేస్తే నేను షాప్ అడ్రస్ పిన్ చేస్తాను, ఓకేనా? సో నేను దీని మీద ఫుల్ వీడియో కూడా చేశాను, ఆ వీడియో కూడా చూడండి ఖచ్చితంగా. ఈ వీడియో చూసిన వాళ్ళైతే పక్కా వీడియో చూడండి. ఆ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్, బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ ఎంత రేట్ పడతాయి, చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందండి. సో ట్వెల్వ్ స్టిక్కర్ ప్యాకెట్స్ ఉన్నాయి. ఆ ట్వెల్వ్ స్టిక్కర్స్ ప్యాకెట్స్ కలిపి సిక్స్టీ రూపీస్ అంట. వా, అసలు ఏంటండి ఇది? బ్యాంగిల్స్ అయితే హ్యూజ్ కలెక్షన్ ఉన్నాయి. మనం బయట టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెట్టి కొనే బ్యాంగిల్స్ ఇక్కడ జస్ట్ హండ్రెడ్ రూపీస్ ఎయిటీ రూపీస్కి ఇస్తున్నారు. ఇప్పుడు బాగా రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ కూడా మీరు ఒక టూ త్రీ సెట్స్ తీసుకున్నా మంచి రేటుకి ఇస్తున్నారండి. నేను తీసుకున్నా చాలా బాగున్నాయి. అమ్మ శ్రావణ మాసం వస్తుంది కదా, అమ్మవారు. నేనైతే త్రీ సెట్ ఆఫ్ బ్యాంగిల్స్ తీసుకున్నానండి. అవి చాలా బాగున్నాయి. మా హస్బెండ్కి కూడా చాలా నచ్చాయి. సైడ్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను వాటిల్లోకి. సో నేను తీసుకున్నాయి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Like, share and subscribe. So ఈ సెట్స్ కేవలం ఎయిటీ రూపీస్ అండి. ఇప్పుడు నేను చూపించింది ఇవి టూ హండ్రెడ్ ఆర్ హండ్రెడ్ అలా పడుతుంది. చాలా చాలా మంచి క్వాలిటీతో ఉన్నాయి. పిల్లలకి ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు అలా వేయటానికి, ఇంకా పిల్లల బర్త్డేస్ వచ్చినప్పుడు గిఫ్టింగ్కి చాలా మంచి ఆప్షన్ అని చెప్పచ్చు.
ఇంకా మీకేం నచ్చాయి ఇందులో? నాకైతే అన్నీ నచ్చాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. సో చిన్న పిల్లలకి వేయటానికి, మనం అప్పుడప్పుడు పెద్దవాళ్ళకి వేసుకునేలా కూడా ఉన్నాయి. బట్ మ్యాక్సిమం ఆఫ్ నాకైతే నచ్చింది. లో కాస్ట్లో చెప్తున్నానండి, హై కాస్ట్లో చాలానే ఉన్నాయి. అంటే one gram gold jewellery items నేను ఒక పర్పస్ కోసం సో చిన్న చిన్న ఐటమ్స్ చూస్తున్నాను. నాకైతే చిన్న చిన్న ఐటమ్స్లో ఇవి నచ్చాయి. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్.